ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. సరస్వతీదేవి యొక్క పంచమీ తిథి యొక్క శుభాకాంక్షలు మరియు రానున్న సూర్య భగవానుని యొక్క రథసప్తమి శుభాకాంక్షలు. ఆ దేవదేవుడు మన జీవితాలలో జ్ఞాన సంబంధమైన వెలుగుని ప్రసాదిస్తాడుగాక. వేద విభాగాలలో సంహిత, బ్రాహ్మణము, ఆరణ్యకము, ఉపనిషత్తు అని ప్రతి వేదానికి నాలుగు విభాగాలుంటాయి. వాటిలో రెండవది బ్రాహ్మణ విభాగము. ఈ బ్రాహ్మణాలు ప్రతి వేదానికి ఉంటాయి. మొదటిది అయిన ఋగ్వేదానికి ఐతరేయ బ్రాహ్మణము, కౌశీతకి బ్రాహ్మణమని ప్రముఖంగా చెప్పుకోదగినవి. వీటిల్లో కౌశీతకి బ్రాహ్మణంలో ఒక అంశం మనకు తెలియజేయబడింది. అది తెలుసుకోవడం ఎంతైనా అవసరము. కౌశీతకి బ్రాహ్మణము రెండవ ఖండము పదకొండవ అధ్యాయము రెండవ మంత్రం ఈ విధంగా ఉంటుంది. తద్ యదా అహవా అస్మిన్ లోకే మనుష్యాః పశూనశ్నంతి యథైర్భింభుజంతే ఏవమేవాముష్మిన్ లోకే పశవో మనుష్యానశ్నంతి ఏవమేభిర్భుజంతే అనేది ఆ మంత్రము. దాని అర్థం ఏంటంటే, ఈ లోకములో మనుష్యులు పశువులను పక్షులను ఎలా అయితే తింటున్నారో ఇతర లోకాలలో పశువులు మనుషులను ఆ విధంగా తింటున్నాయి, తింటాయి అని చెప్పేసి ఈ బ్రాహ్మణ వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కౌశీతకి బ్రాహ్మణము రెండవ ఖండము పదకొండవ అధ్యాయము రెండవ మంత్రములో ఈ విషయం చెప్పబడి ఉన్నది. దీని విశేష అర్థం ఏంటంటే, ఏ పశువునైనా పక్షినైనా సరే బాధించి చంపి దాని మాంసాన్ని మానవుడు తినకూడదు అని చెప్పడమే విశేషము. అలా తింటూ ఉంటే ఇతర లోకాలలో మానవులను ఆయా పశువులు ఆ విధంగానే తింటున్నాయి, తింటాయి అని మరి ఆ బ్రాహ్మణకర్త అయిన కౌశీతక మహర్షి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఆహారం విషయంలో మాంసాహారాన్ని వీలైనంత ఎక్కువగా తగ్గించుకుందాము, తినడానికి మానుకోవడానికి ప్రయత్నం చేద్దాము అని విశేషంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇది పురాణ వాక్యము కాదు, లేదంటే కవులు చెప్పిన వాక్యము కాదు.
బ్రాహ్మణములో చెప్పబడి ఉన్నది. వేద సంబంధమైన ఋగ్వేద సంబంధమైన బ్రాహ్మణము కౌశీతకి బ్రాహ్మణము, ఐతరేయ బ్రాహ్మణము అని చెప్పబడిన ఈ గ్రంథంలో కౌశీతకి బ్రాహ్మణంలో ఉన్న ఈ వాక్యం ఇలా ఉంది అన్నమాట. ఇది మనం ఖచ్చితంగా ఆచరించడానికి, కాస్త మాంసాహారానికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాము. మాంసాహారము రజోగుణాన్ని తమోగుణాన్ని పెంచి పోషిస్తుంది. ఆ రజోగుణము తమోగుణము మనకి ఆత్మ సాధనకు ఉపయోగకరంగా ఉండదు. కనుక మాంసాహారాన్ని దూరం చేయడము అనేది సాధకులైన వాళ్ళు ముఖ్యంగా చేయదగిన అంశము. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.